అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్ కీలక ఆదేశాలు విడుదల చేయడం జరిగిందండి. రిటైర్మెంట్ తర్వాత కూడా ఉద్యోగం అయితే కొనసాగింపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన ఆదేశాలు. రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఇలా మళ్ళీ రీఎంట్రీ. సో రిటైర్డ్ అయ్యే ఉద్యోగులకి సంబంధించి ఏపీ ప్రభుత్వం తాజాగా శుభవార్తను చెప్పింది. మళ్ళీ వాళ్ళు ఉద్యోగం చేసుకునే అవకాశం కల్పించేందుకు విధి విధానాలను అయితే ఖరారు చేసిందండి. ఇది దేశ చరిత్రలోనే సంచలనీయంగా చె- చెప్పుకోవచ్చు. రిటైర్ అయిన ఉద్యోగులకు మిడిల్ లెవెల్ ఆఫీసర్లుగా కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ విధానం ద్వారా రీఅపాయింట్మెంట్ కోసం విధి విధానాలను అయితే విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను అయితే విడుదల చేసింది. గతంలో ఎలాంటి విధి విధానాలను పాటించకుండానే నియామకాలు జరిగాయని జీవోలో వెల్లడించింది. ఇప్పుడు విధి విధానాల నియామకం కోసం ప్రత్యేక స్క్రీనింగ్ కమిటీలు నియమిస్తూ జీవోను కూడా విడుదల చేసింది. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ క్యాడర్లో వారిని నియమించాలనుకుంటే దానికోసం స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసింది. Chief secretary, finance principal secretary, special సిఎస్ఎల్తో పాటు కమిటీ ఏర్పాటు చేశారు. డిప్యూటీ సెక్రటరీ, డిప్యూటీ డైరెక్టర్ అంతకన్నా క్రింది స్థాయిలో రిటైర్డ్ ఉద్యోగుల నియామకాలకు జై జీఏడి పొలిటికల్ ప్రిన్సిపల్ సెక్రటరీ నేతృత్వంలో ముగ్గురు సభ్యులతో కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇక స్క్రీనింగ్ కమిటీ ఆమోదం పొంది ఎవరినైనా రీఅపాయింట్మెంట్ చేసుకోవాలి అంటే ముఖ్యమంత్రి అనుమతి పొందాలని ఉత్తర్వుల్లో క్లియర్ కట్గా వెల్లడించారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్.